అందరూ కూడా విపరీతంగా ఫోన్లు చేయడం, అలాగే మార్కెట్ ఏ విధంగా ఉంది, పెరుగుతుందా తగ్గుతుందా అలాగే విధంగా చేయడం జరుగుతుంది. అయితే సో ఈ యొక్క వీడియోలో వచ్చేసి మిర్చి ధరలు ఎందుకు ఈ విధంగా మందగించడం జరుగుతుంది, సో రేట్లు అనేది ఓన్లీ ఒక తేజ ఆరుమూరు అలాగే క్లాసిక్ రకాలకి కొంచెం డల్గా ఉంది. సో రేట్లు ఎందుకు ఈ విధంగా ఉన్నాయి, సో మార్కెట్ ఎంతవరకు వస్తుంది, అలాగే స్టాక్లు ఏ విధంగా ఉన్నాయి, ఎక్స్పోర్ట్ల గురించి ఈ వీడియోలో మనం క్లియర్ కట్గా తెలుసుకుందాం. సో అందరికీ నమస్కారం అండి. సో గత నాలుగు సంవత్సరాలుగా మన ఛానల్ డైలీ ఖమ్మం మార్కెట్ అలాగే పంటల మీద సంబంధించిన ఇన్ఫర్మేషన్, అనేక రకాల మార్కెట్లకు సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా తిరిగి ఇవ్వడం జరుగుతుంది. కొత్తగా మొదటిసారి చూస్తున్న రైతులు సబ్స్క్రైబ్ చేసి తోటి రైతు సోదరులకి షేర్ చేయండి. సో మొదటిగా స్టాకుల వివరాలు చూసుకుందాం. ప్రధానంగా ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో స్టాకులు చూసుకున్నట్లయితే తెలంగాణ వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఖమ్మం, అలాగే ఖమ్మం చుట్టుపక్కల ప్రాంతాల నుంచి చూసుకున్నట్లయితే ఒక పదిహేను లక్షల నుంచి పద్దెనిమిది లక్షలు ఉంటాయి. అలాగే మధిర వ్యాప్తంగా నాలుగు లక్షలు, అలాగే మైబాద్లో మూడు లక్షల నుంచి నాలుగు లక్షల వరకు, అలాగే తల్లాడ ఈ యొక్క అన్నారుగూడెం ఏసీలో రెండు లక్షల వరకు అయితే స్టా సరుకులు ఉన్నాయి. అలాగే హైదరాబాదు అలాగే గద్వాల్ ఏరియాలో చూసుకున్నట్లయితే ఒక ఎనిమిది నుంచి తొమ్మిది లక్షల మధ్యలో సరుకులు అయితే ఉండడం జరిగింది. అలాగే ఇక గుంటూరు వ్యాప్తంగా చూసుకున్నట్లయితే గుంటూరు వ్యాప్తంగా నలభై ఐదు లక్షల మిర్చి ఏసీ టిక్కీలో ఉండడం నిల్వ ఉండడం జరిగింది. అలాగే వత్సవాయి చూసుకున్నట్లయితే ఒక లక్ష, అలాగే నందిగామ చూసుకున్నట్లయితే మూడు నుంచి నాలుగు లక్షల వరకు అయితే ఏసీలో టిక్కీలు ఉండడం. అలాగే మనకు వచ్చేసి రాయలసీమ, అలాగే ఎన్కోల్ ఏరియాలు కావచ్చు, పత్తిపాడు, అలాగే నడిపూడి జంక్షన్, అలాగే మనకు వచ్చేసి నరసరావుపేట యొక్క సరౌండింగ్స్లో చూసుకున్నట్లయితే ఒక పది నుంచి పన్నెండు లక్షల వరకు అయితే ఏసీ టిక్కీలు ఉండడం జరిగింది. అలాగే బళ్ళారి ఏరియా కర్ణాటక వ్యాప్తంగా చూసుకున్నట్లయితే బళ్ళారి ఏరియాలో వచ్చేసి పది లక్షల నుంచి పన్నెండు లక్షల వరకు ఉంటే, అలాగే ఇటు మనకు వచ్చేసి హుబ్లీ హుబ్లీ అలాగే బ్యాడియా మార్కెట్, సో బ్యాడిగి వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఒక ఎనిమిది లక్షల వరకు అయితే ఏసీలో టిక్కీలు నిల్వ ఉండడం జరిగింది. ఇది ప్రధాన స్టాకుల వివరాలు. సో పంటలు క్రాప్ షోయింగ్ అనేది స్టార్ట్ అవడం జరిగింది. పంటలు అయితే అన్ని దగ్గర వేయడం, మొన్న మనం వచ్చేసి కర్నూలు, గద్వాల జిల్లాలో అయితే తిరగడం జరిగింది. ప్రధానంగా పంటలన్నీ కూడా కల్టివేషన్ అంటే వేసినటువంటి మొక్కలు ఒక ముప్పై రోజులు నలభై రోజులు కావడం జరుగుతుంది. కొన్ని మంది ఇంకా వేస్తూనే ఉన్నారు. సో ఏదైనా కానీ అటు మనం చూసిన ప్రకారం అయితే ఒక యాభై శాతం వరకు అయితే క్రాప్ షోయింగ్ అయితే తగ్గిపోయింది. చాలా వరకు చిల్లి బిల్ట్ లాస్ట్ ఇయర్ వేసినంత మిర్చి అయితే వేయలేదు. ఎక్కువగా పత్తి, అలాగే మొక్కజొన్న, వేరుశనగ, ఇతర పంటల వైపు ఎక్కువగా మరలడం జరిగింది. ఉల్లి సాగు ఎక్కువగా చేయడం జరిగింది. ఈ విధంగా ఉంది అటు సాగుల పరిస్థితి. అలాగే మనకి ఖమ్మం, గుంటూరు ఈ యొక్క జిల్లాలో చూసుకుంటే క్రాప్ షోయింగ్ స్టార్ట్ అయింది. దాదాపుగా అరవై నుంచి డెబ్బై శాతం షోయింగ్ కంప్లీట్ అయింది. విస్తీర్ణం చూసుకుంటే ముప్పై ఐదు నుంచి నలభై శాతం వరకు లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే సీడు అలాగే విఆర్ఓ రిపోర్ట్ ఇవన్నీ చూసుకున్నట్టయితే ముప్పై ఐదు నుంచి నలభై శాతం వరకు అయితే తగ్గిందని తగ్గిందండి విస్తీర్ణం అయితే. షోయింగ్ కూడా చాలా వరకు అయితే కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. అయితే రైతులందరూ కూడా ఇప్పుడు పెట్టుబడి అవసరాలు, రైతులు ఏసీలో పెట్టినటువంటి జనవరిలో పదమూడు వేలు ఉన్న మార్కెట్ మళ్ళీ పద్ పదమూడు నుంచి పద్నాలుగు వేలు మార్కెట్, ఇప్పుడు అదే రేట్లు మళ్ళీ కొనసాగితే రైతులు అంటే ఒక రెండు వేలు మూడు వేలు పెట్టిన సొమ్ములు, అద్దెలు, కిరాయిలు ఇవన్నీ లెక్కేసుకుంటే, కమిషన్లు ఇవన్నీ లెక్కేసుకుంటే వచ్చే అవకాశం లేదు. కాబట్టి రైతులందరూ కూడా వేసి కొంచెం మార్కెట్ కదిలినప్పటికి కూడా అనుకున్నంత మార్కెట్ ఇంకా వెళ్తే బాగుండేదని రైతులందరూ కూడా ఆలోచించి ఇప్పుడు పెట్టుబడి అవసరాలు ఎక్కడ తీసుకొచ్చినా వడ్డీలకి ఇచ్చే పరిస్థితి లేడు. రా ఊళ్ళల్లో పరిస్థితి అయితే చాలా ఘోరంగా ఉంది. చాలా మరి ఉన్నటువంటి సరుకును అమ్ముకొని రైతులందరూ కూడా మళ్ళీ పెట్టుబడి అవసరాలకి అలాగే పిల్లగాళ్ళ చదువులకి ఈ విధంగా అయితే ఉండడం జరుగుతుంది. సో దానికి సంబంధించి చాలా వరకు వచ్చేసి సో అందరూ అనుకున్నట్లే మార్కెట్ లేచింది, కానీ కొంచెం ఇంకా ముందుకెళ్తే బాగుండేదని అందరూ రైతులు అనుకున్నారు. సో మార్కెట్ ఎందుకు తగ్గింది, మార్కెట్ ఎందుకు ఈ విధంగా ఉందనేది చూసుకుందాం. ప్రధానంగా వచ్చేసి పేమెంట్ల ఇష్యూలు, అలాగే ఎక్స్పోర్ట్ ఆర్డర్ మీద, అలాగే చాలా మంది రైతులందరూ ఫోన్ చేసి వ్యాపారులు సిండికేట్ అయ్యారు, మార్కెట్ పెరుగుతుంది కాబట్టి రైతులు అమ్మట్లేదు, ఎక్స్ట్రా డెలక్స్ క్వాలిటీలు అన్నీ కూడా ఏసీలు ఉన్నాయి కాబట్టి ఈ విధంగా ఒకసారి కిందకి తగ్గించి మళ్ళీ తర్వాత వాళ్ళు వాళ్ళ చేతిలో బొంగులు లేపుకుంటారు. సో మేబీ ఇది కూడా కావచ్చు. <clears throat> ఎప్పుడైనా కానీ రైతు తన జీవితకాలంలో ఒక అరెకరం పొలం ఒక ఉంగరం కొన్నట్టు ఉండదు. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం కలిసిద్ది, నాలుగు సంవత్సరాలు ఎగిస్తే ఒక సంవత్సరం కలిసి వస్తుంది, నాలుగు సంవత్సరాలు పంట బాగా నష్టపోతే ఒక సంవత్సరం కలిసి వచ్చి మొత్తం బాకీలన్నీ క్లియర్ అవుతాయి. అట్లా రైతులందరూ కూడా వేసుకుంటూ పోతున్నారు. ఇప్పుడు వచ్చేటువంటి సో సినిమా రేట్లు, <clears throat> cinema budget పెడితే రేట్లు పెంచమనే సర్కార్. యూరియా ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే ఎంత ఘోరంగా ఉంది ఆంధ్ర తెలంగాణ వ్యాప్తంగా వచ్చేసి యూరియా కొరత వల్ల చాలామంది రైతులందరూ కూడా చెప్పులు అలాగే పాస్బుక్లు పెట్టుకొని చాలా ఘోరంగా ఉంది. రైతు వచ్చేటువంటి రేటు వచ్చేటప్పటికి ఈ విధంగా దళారుల పాలు, మధ్యవర్తులు, ఎక్స్పోర్టర్లు, బేర్ల చేతిలో రైతులు బలి అవ్వాల్సిన పరిస్థితి అయితే ఒక ఆంధ్ర తెలంగాణ వ్యాప్తంగా కనబడడం జరుగుతుంది. మేజర్గా మే మధ్యవర్తులు ఎక్కువగా తింటున్నారండి. అలాగే మహారాష్ట్ర మధ్యప్రదేశ్ పంట ఎప్పుడు వస్తుంది, దాన్ని బట్టి మార్కెట్ దిగిద్ది అనేది చూసుకుంటే నేను నెక్స్ట్ వీక్ అయితే వెళ్ళడం జరుగుతుంది. మహారాష్ట్ర మధ్యప్రదేశ్ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పంట పరిస్థితులన్నీ కూడా తెలుసుకోవడం జరుగుతుంది. సో మార్కెట్ ఏమైనా కానీ ఇదే స్టడీ అయ్యే అవకాశం ఉంది. సో ఒక పది రోజుల తర్వాత మార్కెట్ మంచి గిరాకీ వచ్చే అవకాశం ఉంది. సో అగా మనకి దసరా తర్వాత అక్టోబర్ రెండో తారీఖు దసరా ఉంది. దసరా తర్వాత కూడా గిరాకీ సూచనలు కనబడడం జరుగుతుంది. నాకున్నటువంటి సమాచారం ప్రకారం తేజ వచ్చేసి నూట ఎనభై వరకు అయితే క్రాస్ అయ్యే అవకాశం కనబడడం జరుగుతుంది. అన్ని రకాలు కూడా మళ్ళీ గిరాకీ వచ్చే అవకాశం, అన్ని రకాలు బాగానే నడుస్తున్నాయండి. ఓన్లీ ఒక తేజ ఆరుమూరు తగ్గాయి, పదిహేను వేలు వంద రూపాయలు రెండు వందలు జెండాపాట తగ్గుకుంటూ రావడం జరిగింది. అలాగే ఆరుమూరు కూడా నూట ముప్పై ఐదు రాసి నూట ముప్పై నూట ముప్పై ఒకటి ఇప్పుడు నూట ఇరవై ఆరుకి వచ్చింది, పన్నెండు వేల ఆరు వందలకు వచ్చింది. ఆ క్లాసిక్లు కూడా రేటు తగ్గింది. అలాగే బ్యాడిగి రకాలు కూడా కొంచెం డల్గా కొనసాగడం జరుగుతుంది. నాటు రకాలు మన త్రీ ఫోర్ వన్ కావచ్చు, డి డీడీలు కావచ్చు, బంగారం, ఈ రకాలన్నీ కూడా కొంచెం గిరాకీగానే ఉన్నాయి. ఈ విధంగా మార్కెట్లో సేల్స్ ఉన్నాయి. అలాగే ఎక్స్పోర్ట్ల ఆర్డర్ల పరిస్థితి అయితే చైనా, నేపాల్, నేపాల్లో కొంచెం అల్లర్లు వచ్చినప్పటికి కూడా వెళ్ళడం జరుగుతుంది. అలాగే థాయిలాండ్ దేశాలకు, అలాగే మనకు వచ్చేసి యుఎస్ఏ కంట్రీస్కి, అలాగే మనకి అరబ్ కంట్రీస్కి, ఆస్ట్రేలియాకి, శ్రీలంకకి పార్టీలన్నీ కూడా మార్కెట్లో విచ్చలవిడిగా అయితే తిరిగి చూడడం జరుగుతుంది. సో సెకండ్ రకాలు థర్డ్ రకాలు ఉంటే అమ్ముకోండి, మొన్న కూడా చెప్పిన. సో డీలక్స్ క్వాలిటీకి అయితే ఉంచుకున్నట్లయితే మంచిగా ఉండే అవకాశం. ఇప్పుడు తగలపోయినా నవంబర్లో మనకు వచ్చే అవకాశం అయితే వర్షాలు పడితే గిరాకీ వచ్చే అవకాశం ఉంది. అలాగే పంట పరిస్థితులు అయితే బాగా బొబ్బర్లు, నల్లులు, అలాగే వేసినటువంటి తోటల్లో నల్లి శాతాలు ఎక్కువగా ఉండడం వల్ల రైతులు సతమతం అవుతున్నారు. అన్ని ప్రాంతాల్లో ఈ విధంగానే ఉన్నాయి. వేసినటువంటి మొక్కలు నత్తల వల్ల నాగి చనిపోవడం జరుగుతుంది. మానుకాటు సమస్యలు, వేసినట్టు ఉన్నారు వర్షాలు పడితే అలాగే ఎండది ఈ విధంగా చనిపోవడం జరుగుతుంది. జాగ్రత్త వహించండి.
రైతులందరూ మార్కెట్ తగ్గిన ఎక్కువ తీశారండి. దానివల్ల కూడా ఇంపాక్ట్ పడ్డది మార్కెట్ రేటు మీద. బాగా అమ్ముతున్నారు కాబట్టి దీనివల్ల కూడా మార్కెట్ కొంచెం దిగిందని చెప్పుకోవచ్చు. అలాగే పంటల అవసరాలకు కూడా రైతులు అమ్ముకుంటున్నారు కాబట్టి పెంచుతూ ఉంటే రోజు ఎవరు అమ్మరు కాబట్టి ఒక ఐదు వందల తగ్గించి చూద్దాం ఏ విధంగా ఉంటుందని. ఈ విధంగా అయితే వ్యాపారస్తులు ముందుకెళ్తున్నారు. ఇది సమాచారం. నచ్చితే లైక్ చేస్తూ రైస్ వాళ్ళకి షేర్ చేయండి. ఉంటానండి, బాయ్.